దుర్గా మల్లేశ్వర స్వామి అమ్మవారి యొక్క వివరాలు, వచ్చినటువంటి భక్తులు చేస్తున్నటువంటి వితరణ అన్నీ కూడా మీ ముందు ఒకసారి చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. అమ్మవారి ఈరోజు నాలుగవ రోజు, నాలుగవ రోజు లలితాంబగా ఆమె ఈరోజు అలంకారం చేసి ఆమె యొక్క దర్శనం అందరికి కూడా కలిగే విధంగా అన్ని శాఖలు కలిసి సమన్వయంతో ఇవాళ పనిచేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నిన్న మేము చెప్పినట్లుగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు క్యూ లైన్లలో మంచినీటితో పాటు పాలు, మజ్జిగ కూడా స్వచ్ఛంద సంస్థలతోటి ఆలయ అధికారులు పంపిణీ చేయడం జరిగింది. దాదాపుగా ఎనిమిదిన్నర సమయానికి ఈ ఎనిమిదిన్నర గంటలకు ఉదయం నుంచి మొదలైనటువంటి క్యూ లైన్లు అమ్మవారి దర్శనం ఇప్పటికీ అరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఇంతవరకు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు రెండు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల మంచినీటి ప్యాకెట్లని ఈరోజు సరఫరా చేశాం. అలాగే మంచినీటి బాటిల్స్, వాటర్ బాటిల్స్ని లక్ష పదివేల బాటిల్స్ని ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. పదిహేను వందల మందికి పదిహేను వేల మందికి పదిహేను వందల లీటర్ల పాలు వితరణ చేయడం జరిగింది. మజ్జిగ ముప్పై రెండు వేల ప్యాకెట్లు, అంటే డోనర్స్ ఇచ్చినటువంటివి ఏడు వేలు, ఆలయం తరఫున ఇచ్చినటువంటివి ఇరవై ఐదు వేలు, దాదాపు ముప్పై రెండు వేల మజ్జిగ ప్యాకెట్లని వితరణ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఉదయం అన్నప్రసాదంలో ఉదయం ఎన్ని పది పదిన్నర వరకు ఇచ్చినటువంటి కట్టు పొంగలి, పులిహోర పంతొమ్మిది వేల మందికి వితరణ చేయడం జరిగింది ఈ ఒక్కరోజు. అన్నప్రసాదంలో ఇరవై ఐదు వేల మందికి మధ్యాహ్నం అన్నప్రసాదంలో కూడా వితరణ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు దాదాపుగా ఇంతవరకు ఈ మూడు నాలుగు రోజుల్లో ఇచ్చినటువంటి వాటర్ ప్యాకెట్లు తొమ్మిది లక్షల యాభై తొమ్మిది వేలు, మంచినీళ్ల బాటిల్స్ అయితే నాలుగు లక్షల తొంభై వేల బాటిల్స్ ఇవ్వడం జరిగింది. పాలు నలభై ఐదు వేల మందికి, మజ్జిగ యాభై మూడు వేల మందికి వితరణ చేయడం జరిగింది. ఇది ఇవాల్టి కార్యక్రమం. ఇవాళ ఇవన్నీ కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి వివరాలని మీ ముందు ఆలయ అధికారం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీకు అందిస్తున్నటువంటి విషయం. ఇక రెండు మూడు విషయాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ నుంచి తీసుకున్నటువంటి విషయాలను కూడా ఇక్కడ ప్రస్తావన చేయాల్సిన అవసరం ఉంది. ధూపదీప నైవేద్యాల క్రిత కింద గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు యాభై వేల లోపు వార్షిక ఆదాయం కలిగినటువంటి ఆలయాల్లో ఐదు వేల రూపాయలు ధూపదీప నైవేద్యాల్లో